చిన్న కొడుకేడమ్మా, చిన్న బుజ్జి కొడుకేడమ్మా. ఏట్రా చూపు, ఏట్రా దొంగ చూపు? ఏట్నా కూర్చో, బట్టలు మడత పెడుతున్నాను ఉండు. ఏ ఏంటి ఏంటో చూపేంటి, ఏంటో చూపేంటి? ఓయ్ Bruno, అబ్బా అప్పుడే నిద్ర వస్తుంది. నానా తీయకవే, మడతలు ఊడిపోతాయి బట్టలు. ఉండు నాన్న. ముక్కేది ముక్కు, Bruno బాబు ముక్కేది, Bruno బాబు ముక్కేది, ముక్కు ముక్కు ముక్కేది, ముక్కు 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 ముక్కు. Bruno Bruno దొంగ చూపు. Bruno ఎక్కడికి వెళ్ళాడరా? Bruno బాబేడి. అగ్గో బట్టలు మళ్ళీ మడతలేపుతుంది. కర్రేది నీకు. అలాగే చింటూ వచ్చిందండి చూడు, చింటూ. అదిగో అదిగో అదిగో, ఏదో ఒక పిచ్చి పని. అదిగో ఏంటది? పిల్ల తీసా? తీయమ్మా, అమ్మా అక్కడ పెట్టి, అమ్మా ఇడితే. హాయ్ Bruno, అమ్మో అమ్మో అమ్మో.